ఈ మధ్యకాలంలో భర్తల్ని ఏ రకంగా లేపేస్తున్నారో, ప్రియుడి కోసం భర్తను లేపేసేవాళ్ళు, పెళ్లి చేసుకున్న వెంటనే భర్తను లేపేసేవాళ్ళు, అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్తను లేపేసేవాళ్ళు. అలాగే ఇప్పుడు ఆస్తి కోసం ఒక భర్తను చంపేసింది ఒక మహిళ. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఒక 40 ఏళ్ళు వచ్చిన ఒక వ్యక్తి ఉన్నాడంట. అతనికి వెనక ముందు ఎవరూ లేరు. తల్లి తండ్రి కానీ, సోదరులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఇలా ఎవ్వరూ కుటుంబ సభ్యులు లేరు. ఒక్కడే ఉంటున్నాడంట. అతనికి 18 ఎకరాల భూమి ఉందంట. చాలా చోట్ల సంబంధాలు చూశాడంట. చూస్తే రైతు అనేసరికి ఎవరు కూడా పిల్లనివ్వట్లేదంట. వ్యవసాయం చేసుకుంటున్నాను నేనని అంటే అసలు ఎవరూ పట్టించుకోవట్లేదంట. చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏమీ లేదు, వ్యవసాయం చేసేవాడికి ఎవరు పిల్లనిస్తారని చెప్పేసి అలాగ లేట్ అయిపోయింది. 40 సంవత్సరాలు వచ్చి పిల్లని ఎవరూ ఇవ్వలేదు. అయితే ఇతను అక్కడ ఇక్కడ అందరికీ చెప్పి చూశాడు కానీ సంబంధాలు ఎక్కడా దొరకలేదు. అయితే ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాడంట. స్వామీజీ స్టేజీ పైన కూర్చుని మాట్లాడుతూ ఇలా మైక్ ఇచ్చి అందరివి ఎవరెవరికి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఏంటనేది మైక్ ఇచ్చి మాట్లాడమంటే ఇతను కూడా స్వామీజీతో మాట్లాడాడంట. నా పేరు పలానా, నేను పలానా ఊర్లో ఉంటాను, నాకు 18 ఎకరాల భూమి ఉంది, నాకు ఎవరు తల్లిదండ్రి కానీ సోదరులు కానీ ఇలా ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా వండుకుని తిని బతుకుతున్నాను, చాలా పెళ్లి సంబంధాలు చూశాను, రైతు అనేసరికి నాకు ఎవరు కూడా పిల్లని ఇవ్వట్లేదు అని చెప్పేసి స్వామీజీకి తన బాధని చెప్పుకున్నాడంట. అక్కడ అందరూ స్వామీజీతో మాట్లాడిన మాటల్ని వీడియోలు తీసుకున్నారు. అయితే ఇతను కూడా ఏం చేశాడు, సరదాగా స్వామీజీతో మాట్లాడిన వీడియోని గొప్పగా ఉంటుందని సరదాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడంట. సోషల్ మీడియా అనగానే వేలల్లో లక్షల్లో అందరూ చూస్తారు కదా. అలాగే ఒక అమ్మాయి ఈ వీడియో చూసిందంట. వీడెవడో బకరాగాడు దొరికాడు, ఒంటరిగా ఉన్నాడు, వీడు వెనక ముందు ఎవరూ లేరు, వీడికి వెనకాల 18 ఎకరాల భూమి ఉంది, దీన్ని కొట్టేయాలని చెప్పేసి ఒక అమ్మాయి ప్లాన్ చేసి ఫేక్ ఐడియాలు పెట్టి వీడితోటి మాట్లాడడం మొదలుపెట్టిందంట. చాటింగ్ చేయడం మొదలుపెట్టేసరికి ఇంకా 40 ఏళ్ళు వచ్చినాడు, ఇన్ని రోజులు ఏ అమ్మాయితోనూ చాటింగ్లు లేవు, ఏవీ లేవు. ఇంకా ఒక ఆడపిల్ల వచ్చి మాట్లాడిందని అనగానే ఇంక ఇతను ఎక్కడన్నా ఆగుతాడా చెప్పండి. ఇంకా అమ్మాయితో ఇతను కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు, చాటింగ్లు చేయడం మొదలుపెట్టాడు. ఇంకా పగలు రాత్రులు ఖాళీ లేకుండా ఫోన్లు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి I love you చెప్పింది. చెప్పగానే ఇంకా ఇతను ఎక్కడన్నా ఆగుతాడా? ఇంకా అమ్మాయి I love you చెప్పగానే తిను అడిగాడంట, అయితే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, నీకు వెనకాల ఎవరూ లేరు, నాకు లేరు కదా, మన ఇద్దరం కలిసి ఉండి చక్కగా పెళ్లి చేసుకుందాం అని అనగానే అది సరే అని ఒప్పుకుంది. ఆ అమ్మాయి కూడా నాకు వెనకాల ఎవరూ లేరని ఏదో చెప్పింది మొత్తానికి. అయితే ఇతను నమ్మేశాడు. నమ్మేసి పెళ్లి చేసుకుందాం అని అనగానే సరే నువ్వైతే పలానా చోటుకొచ్చి మనం పలానా గుళ్ళో పెళ్లి చేసుకుందాం అని అనగానే ఇతను ఇంకా అన్నీ సర్దుకుని చక్కగా పెళ్లి కొడుకులాగా తయారయ్యి ఆ అమ్మాయి చెప్పిన ఊరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయి తరపున ఇద్దరు వ్యక్తులు మగవాళ్ళు వచ్చారు. ఎవరు వీళ్ళు అని అంటే మన బంధువులో ఏదో చెప్పింది. మొత్తానికి పెళ్ళి అయ్యింది. చక్కగా గుళ్ళో పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడే కలిసి ఉందామని చెప్పేసి ఒక హోటల్ రూమ్ తీసుకున్నారు. అక్కడే పెళ్ళైన 2 గంటలకే దీని విశ్వరూపం చూపించి ఆ కూడా వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి భర్తను లేపించేసింది. లేపించేసి ఏమీ తెలియనట్టు శుభ్రంగా ప్యాక్ చేసి కారులో వేసుకుని ఎక్కడో వేరే ఊర్లో కాలువలో పడేసింది. నాకేమీ తెలియదు అన్నట్టు తన ఊరికి వెళ్ళిపోయి సైలెంట్గా ఉంది.
ఒక 4-5 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. నా భర్త కనబడట్లేదు, ఇదిగో మేమిద్దరం భార్యాభర్తలు అని మిస్సింగ్ కేసు పెట్టింది. మన పోలీసులు మరి ఇలాంటి కిలాడీ లేడీలను పట్టుకోవడంలో మన పోలీసులు మామూలుగా ఉండరు కదా. ఈ అమ్మాయి చెప్పిన వివరాలన్నీ తీసుకుని మొత్తం ఎంక్వైరీలు చేసి సీసీ కెమెరాలు కానీ ఇవి కానీ అవి కానీ మొత్తం అన్నీ దీని చరిత్ర అంతా మొత్తం తీసి అంతా ఎంక్వైరీ చేసేసరికి ఇదే చంపించేసిందని అప్పుడు బయటపడింది. దేనికి చేసావమ్మా ఏంటి అని అంటే, వాడు ఒంటరిగా ఉన్నాడు, వాడు వెనకాల 18 ఎకరాల భూమి ఉంది, నేను ఈ ఆస్తి కోసమే ఇదంతా చేశానని చెప్పేసి ఆ కిరాయి రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇద్దరు దీన్ని మొత్తం ముగ్గురిని తీసుకుని వెళ్ళి లోపల వేశారు. చూడండి, ఒక ఆడపిల్లని నమ్మి వెళ్ళినందుకు మొత్తం ప్రాణాలే తీసేసింది. ఇష్టం లేకపోతే చేసుకోవడం మానేయాలి కానీ ఆస్తుల కోసం డబ్బు కోసం ఇలా ప్రాణాలు తీయడం ఏంటి చెప్పండి. పెళ్ళైన రోజునే ఆ అమ్మాయి చంపేసింది భర్తని. అంటే ఎంత దారుణంగా ఉన్నారో చూడండి, ఆడవాళ్ళు ఎంత దరిద్రంగా ఉన్నారో చూడండి. ఒకప్పుడు ఆడవాళ్ళకి రక్షణ ఉండాలి, ఆడవాళ్ళకి సెక్యూరిటీ ఉండాలని, ఆడవాళ్ళకే చట్టాలు ఉండాలని మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా కథ రివర్స్లో అయిపోయింది. ఇప్పుడు మగవాళ్ళకే చట్టాలు రావాలి, మగవాళ్ళకే సెక్యూరిటీ కావాలని అడిగే విధంగా వచ్చేసింది. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి ఇలా జరుగుతూనే ఉన్నాయి. మగవాళ్ళు అన్యాయంగా భార్యల చేతిలో బలైపోతున్నారు. డబ్బు కోసమే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఆస్తుల కోసం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఎంతకైనా దిగజారిపోతున్నారు. నా భర్త ఆస్తి మొత్తం నేను పెళ్లి చేసుకున్నాను కదా అని ఫోటోలు అవి చూపెడితే నా భర్త ఆస్తి నాకే వస్తుందని మంచి ప్లాన్ వేసింది. చూసారండి, చివరికి వెళ్ళి కటకటాల్లో కూర్చుంది. చూడండి, ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తారో అర్థం కాదు. ఏదో ఒక రోజు మనం దొరికిపోతాం, ఇలాంటి పొరపాటు చేయకూడదని అన్న ఆలోచన వీళ్ళ మైండ్లోకి ఎందుకు రావట్లేదో కూడా అర్థం కావట్లేదు. చదువుకున్న వాళ్ళు కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తున్నారు. కొంతకాలానికి ఇలాగే జరుగుతూ ఉంటే సొసైటీ ఏమైపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. 40 ఏళ్ళు వచ్చిన అతన్ని కూడా ఇది ఇలా చేసిందని అంటే ఏం చెప్పాలి చెప్పండి. అంటే నాకు పెళ్లి కాలేదని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం నిజంగా అతను తప్పు అనే అనిపించింది. ఈ రోజుల్లో నాకు పెళ్ళి అవ్వట్లేదని బయటకు వచ్చి చెప్పుకోవాలన్నా కూడా పెద్ద ప్రమాదంగానే ఉంది. ఎవరొచ్చి ఏ వల వేస్తారో తెలియదు, ఆ వలలో వీళ్ళు ఎక్కడ చిక్కుకుంటారో కూడా అర్థం కాని పరిస్థితి. అలా రోజులు మాట్లాడిన తర్వాత ఇతను లైన్లో పెట్టి పెళ్లి దాకా తీసుకొచ్చి పెళ్లి చేసుకుని వాడిని లేపేసింది. అని పాపం అన్యాయంగా ఇతను ఏదో తన జీవితం తను గడుపుకుంటూ ఏదో తన ముద్దను తను వండుకుంటూ జీవితాన్ని గడుపుతున్నాడు. అలాంటి వ్యక్తి ప్రాణాలు తీసేసింది. ఆస్తులు, డబ్బు, బంగారాలు ఇదే పిచ్చలో ఉంటున్నారు. కానీ ఆడవాళ్ళు అసలు మానవ సంబంధాలు ఏంటి, మన అనే బంధాలు ఏంటి, మన సొంత వాళ్ళని కానీ ఎక్కడా లేవు. ప్రతి కుటుంబంలోనూ ఇవే తగాదాలు. పెళ్ళిళ్ళు చేసుకున్న భర్తలనే ఉంచట్లేదు, ఇటు తల్లిదండ్రుల మీద కేసులు పెడుతున్నారు, సొంత అన్నదమ్ములు అక్కచెల్లెలు ఒకళ్ళొకళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు. అసలు ఇంకా కొన్ని రోజులు పోతే ఈ సొసైటీ ఎన్ని రకాలుగా వెళ్ళిపోతుందో అర్థం కాని పరిస్థితి. అందరికీ డబ్బు యావే పట్టేసింది ప్రతి ఒక్కరికి. అది అయ్యో పోయేటప్పుడు ఏం పట్టుకెళ్తాం, ఉన్నన్నాళ్లే కదా ఏదైనా అనుభవించేది, ఎందుకు ఇలాంటి తప్పులు చేయడం అని ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. ఎంత ఘోరాలు నేరాలు చేయడానికైనా సరే సిద్ధపడిపోతున్నారు డబ్బు కోసం. ఇంకా పరువు మర్యాద విషయానికి వస్తే అవన్నీ మొత్తం విడిచేశారు. ఎవరేమనుకుంటే నాకేంటి, 4 రోజులు చెప్పుకుంటారు, వదిలేస్తారు, ఏముందిలే అని కూడా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఆడవాళ్ళ గురించి చెప్పాలని అంటే సిగ్గుపడే విధంగా అయిపోయింది. సొసైటీలో ఆడవాళ్ళు అంటే గౌరవం విలువ లేకుండా అయిపోయింది. మగవాళ్ళు అయితే ప్రతి ఒక్కళ్ళు పెళ్ళి అని అంటే భయపడే పరిస్థితికి తీసుకొచ్చేస్తున్నారు ఈ ఆడవాళ్ళు. మగవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది పెళ్ళిళ్ళ విషయంలో. ఆస్తుల కోసం ఎంతకైనా దిగజారిపోతున్నారు ఆడవాళ్ళు.